ఈనాటి కార్యక్రమ విశిష్ట అతిథి మాన్య మహోదయులు, Bhongir గుట్టంత ప్రజాసేవలకు నిలువెత్తు నిలిచినటువంటి Bhongir శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, మరి శాసనసభ విప్ ఆలేరు MLA బి లైలయ్య గారు, కలెక్టర్ గారు హనుమంత్ జాజయ్య గారు, మా చైర్మన్ మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్ గారు, వెన్ శారం గారు, గంగాధర్ గారు, మరి మిగతా DO గారు నరసింహం గారు, సిఓ గారు శోభారాణి గారు, మరి పాత్రికేయ మిత్రులు, విచ్చేసిన అధ్యాపకులందరికీ అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం, చాలా గొప్ప దినం ఇది. ఈరోజు Teacher's day ఏదైతే ఉపాధ్యాయ దినోత్సవం ఉందో, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఏదైతే Teacher's day చేసుకుంటున్నామో, మరి ఈ సందర్భం చాలా గొప్ప దినం. అట్లనే టీచర్స్ అందరికీ కూడా సన్మానం చేసే దినం. టీచర్స్ అందరికీ కూడా అందరికీ కూడా నమస్కరిస్తున్నాం. మనం సమాజంలో అందరికంటే ముఖ్యమైన భూమిక ఎవరికైనా ఉన్నదంటే అది టీచర్స్కి. ఎందుకంటే ఈరోజు ప్రతి పౌరుడు, పిల్లలు పూర్తి స్థాయిలో పౌరులుగా, ఈ దేశ పౌరులుగా తీర్చిదిద్దబడాలంటే, ఈ దేశ సమాజానికి, దేశానికి పనికి వచ్చేలాగా ఉండాలంటే, వాళ్ళను తీర్చిదిద్దాలంటే అది టీచర్లతోటే సాధ్యమైంది. టీచర్లతో తప్ప ఇంకోటి కాదు. సరే, తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పాత్ర ఉంటుంది. తల్లిదండ్రుల పాత్ర పొద్దున్న లేస్తే ఇంట్లో గంట సేపు రెండు గంటలు ఉంటారేమో కానీ ఆ తర్వాత వస్తే టీచర్ల అధీనంలోనే ఉంటారు. ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి మొదలు పెడితే సాయంత్రం ఐదు గంటల వరకు కూడా స్కూల్ ఆవరణలో ఉంటారు, టీచర్ల ఆధీనంలోనే ఉంటారు. అంటే మీరు నేర్పే చదువు సంధ్యలే, ఆటపాటలే వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దబడుతుంది. మరి అట్లాంటి సమయాన్ని, అట్లాంటి ఆ సమయంలో వాళ్ళకు మంచి ఆలోచనలు, మంచి చదువు సంధ్యలు అన్నీ నేర్పి ఈ దేశాన్ని పనికొచ్చేలా చేస్తున్నారంటే అది ఓన్లీ టీచర్లతోటి, ఉపాధ్యాయులతో సాధ్యం అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడు సక్సెస్ అయిన వాళ్ళంతా కూడా ఈ దేశంలో ఎవరే కానీ సమాజంలో అంతా కూడా ఓసారి ఒక ఉన్నత స్థాయికి ఎదిగినాక వాళ్ళ వెనక తిరిగి చూసుకుంటే మాకు ఫలానా అంటే తల్లిదండ్రుల పాత్ర బలమైనది. అంతేకాకుండా వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు సమాజంలో సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళ స్కూల్స్ సంబంధించిన ఒకరో ఇద్దరు టీచర్ల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రభావం ఎంత ఉంటుందంటే వాళ్ళ వాళ్ళ ఒక మంచి డైరెక్షన్, మంచి భవిత దిక్కుగా ఆ పిల్లలను ఒక మంచి డైరెక్షన్లో తీసుకెళ్తూ దేశానికి ఉపయోగపడేలా ఉంటుంది. వాళ్ళ సక్సెస్లో వాళ్ళ యొక్క ఆ ఉపాధ్యాయుల పాత్ర ఎంతో బలీయమైనది. సో అట్లాంటి ఉపాధ్యాయులు ఈరోజు చాలా గొప్ప విషయం. మరి సమాజంలో అన్ని వృత్తుల కంటే ముఖ్యంగా టీచర్ల టీచర్ వృత్తి అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఎన్నో వృత్తులు ఉంటాయి, వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఏం ఆశించారు అంటే మిగతా వృత్తులలో ఒక కాంట్రాక్ట్ ఉంటే ఓ లాభాపేక్ష ఉంటుంది, ఓ ఇంజనీర్ ఉండొచ్చు, ఇంకా వేరే సమాజంలో ఎన్నో ఉండొచ్చు, ఎన్నో విధాలు ఎన్నో ఉంటాయి, వేరే లావాదేవీలు ఏమైనా ఉండొచ్చు. కానీ టీచర్లకు వచ్చేది ఏముండదు. ఏమున్నా చదువు నేర్పాలి, పిల్లలను తీర్చిదిద్దాలి, అది తప్పితే ఇంకొక లాభాపేక్ష ఉండదు టీచర్లు. సో అట్లా ఇంకా మిగతా వృత్తులలో అన్నింటిలో కూడా ఏదో ఇంకా వేరే విషయాలు ఏమైనా ఉంటుండొచ్చు, అంటే వాళ్ళు కష్టపడుతుండొచ్చు, సంపాదించుకుంటుండొచ్చు, అది వేరే విషయం. కానీ బట్ మీకు ఇంకోటి వేరే ఏది ఏది కూడా ఉండదు టీచర్లు. అంటే ఒక సెల్ఫ్ సెల్ఫిష్నెస్ అనేది ఏది లేకుండా ఎంతసేపు పిల్లలను తీర్చిదిద్దాలనే అంశం తప్పితే ఇంకోటి ఉండదు. కాబట్టి ఇది గొప్ప వృత్తి అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. సరే, మరి అట్లాంటి టీచర్లకు ఈరోజు మా ప్రభుత్వం వచ్చినాక ఈరోజు మొదటిసారిగా ఈరోజు Teacher's day, మరి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం అది ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక నిజంగా అధ్యాపకులను, ఉపాధ్యాయులను, టీచర్స్ ఈరోజు నిజంగా సన్మానిస్తున్నది ప్రభుత్వం అంటే మొదటి రోజే మీకు జీతాలు వస్తున్నాయి. నెల మొదటి మొదటి తారీఖునే మీకు జీతాలు ఇవ్వబడుతున్నాయి. ఇది గొప్ప విషయం. నాడు కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మేలు జరిగింది టీచర్లకు, ఎంప్లాయీస్. మళ్ళీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జీతాలు మొదటి తారీఖులో వస్తూ ఉన్నాయి. గత పదేళ్ల నుంచి ట్రాన్స్ఫర్స్ లేకుండే ఈరోజు ట్రాన్స్ఫర్స్ అన్నీ అయినాయి. వేల మంది టీచర్స్ ఈరోజు ట్రాన్స్ఫర్స్ అయినాయంటే చిన్న విషయం కాదు. ఒక నెల రెండు నెలలు ఒక తపస్సులాగా చేసి, అంటే ఇంతమంది టీచర్లను ఇంతమందిని ట్రాన్స్ఫర్ చేసి స్పౌస్ కేసెస్ కానీ వేరే కానీ నలభై ఏమంటారు ఫార్టీ పర్సెంట్ ఫోర్ ఇయర్స్ దాటిన వాళ్ళ కంపల్సరీ ట్రాన్స్ఫర్ చేయాలి, త్రీ ఇయర్స్ దాటితే మినిమం రూల్ అని పెట్టి అంటే రకరకాల పద్ధతిలో వాళ్ళకు వీలైనంత వరకు సాటిస్ఫై చేస్తూ ట్రాన్స్ఫర్స్ కూడా చేసిందంటే ఈ ప్రభుత్వం చేసింది. ప్రమోషన్స్ కూడా ఈ ప్రభుత్వం వచ్చింది. సో పోయిన పది ఎనిమిది పదేళ్ళ అవి జరగలే. సో ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం నిజంగా టీచర్లను సన్మానించిందంటే మీకు ఈ ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఈ ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇచ్చే కార్యక్రమంతో మీకు మేలు చేసిందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇంకోటి, ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్క మా Bhongir నియోజకవర్గంలోనే ఏడున్నర కోట్ల రూపాయలు స్కూల్స్లో ఇన్వెస్ట్ చేసింది. ఏడున్నర కోట్ల రూపాయలు స్కూల్స్లలో, కొన్ని స్కూల్స్లో బాత్రూమ్లే లేకుండే, ఆడపిల్లలకి ఇబ్బంది అయ్యేది. స్కూల్స్లో బాత్రూమ్స్ కట్టే కార్యక్రమం చేసాం, అడిషనల్ రూమ్స్ కన్స్ట్రక్షన్ చేసాము. మరి నల్లాలు కానీ ఇతర ఇతరత్ర కాంపౌండ్ వాల్స్ లేకపోతే లేదు. అది అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా, మహిళా సంఘాల ద్వారా, హెడ్ మాస్టర్, మహిళా సంఘాలు ప్లస్ ఏమంటారు విలేజ్ స్కూల్ కమిటీ చైర్మన్, వీళ్ళ ద్వారా ఏడున్నర కోట్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇచ్చి, నేను అనుకుంటా ఓన్లీ యాదాద్రి భువనగిరి జిల్లాలో దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్ చేసి స్కూల్స్ ఇంప్రూవ్ చేసే కార్యక్రమం చేసిందంటే గత పదేళ్లలో ఎప్పుడు ఇట్లా జరగలేదు. ఈరోజు ఆ విధంగా గొప్పగా మన స్కూల్స్ అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి మరి మన స్కూల్స్ స్ట్రెంత్ కూడా పెరిగింది, స్కూల్స్ స్ట్రెంత్ కూడా పెరిగింది, పెరుగుతుందని అనుకుంటున్నాం. మరి క్వాలిఫైడ్ టీచర్స్ ఉండి, మరి క్వాలిఫైడ్ టీచర్స్ గవర్నమెంట్ రిక్రూట్ చేయబడి highly qualified, highly paid compare to private schools. అంటే ఇంతమంది టీచర్స్ ఉండి గత కొన్నేళ్ళుగా మన ఏది స్ట్రెంత్ అనేది తక్కువైంది. మరి మళ్ళా మరి అందరి ప్రోత్సాహంతో మళ్ళా స్ట్రెంత్ అనేది కొంత పెరుగుతా పోతుంది. ఈరోజు మనందరి బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, టీచర్స్ బాధ్యత కూడా. మనమందరం కూడా సరే మనం ఒక పక్క గొప్పగా చెప్పుకుంటున్నాము, కానీ ఎట్ the same time కొంత మనం సెల్ఫ్ క్రిటిసిజం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత చేసినా ఈ ప్రభుత్వం మనకు ఉద్యోగాలు ఇచ్చినా, జీతాలు ఇచ్చినా, ఎంత మంచిగా చేసినా కూడా మన పిల్లల భవిష్యత్తు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. స్కూల్స్లో స్ట్రెంత్ పెంచాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళు మంచిగా చదువుకోవడానికి భావి తరాలకు భావి తరంలో మరి వాళ్ళు మంచి వృద్ధిలోకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీరందరూ కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఎనీవే మీ అందరికీ మరొకసారి హ్యాపీ Teacher's day అని కూడా ఈ సందర్భంగా చెప్తూ నమస్కారం.
ధన్యవాదాలు సార్ మీ యొక్క ఆత్మీయ సందేశానికి. ఉపాధ్యాయుల ద్వారానే సమసమాజ నిర్మాణం జరుగుతున్న ఆశాభావాన్ని.